అందరికీ నమస్తేనొల్లా, welcome to సాఫ్ సీదా ముచ్చట. మొన్న రామ్ చరణ్ అన్న సినిమా పేరు గేమ్ చేంజర్ కదా, కానీ మన సీఎం రేవంత్ సార్ పేరు నేమ్ చేంజర్ అంటే మస్తు ఉంటుందని మస్తు మంది అంటాండ్రు. సార్ వచ్చినాక ఎన్ని పేర్లు మార్చిండ్రో మీరే చూసిండ్రు కదా. టీఎస్ నుంచి టీజీగా రాష్ట్రం కోడ్ను కూడా మార్చిండ్రు కదా. ఇక గదే ఉత్సాహంతో రాత్రికి రాత్రే గవర్నమెంట్ హాస్పిటల్ పేరును కూడా ఎట్లా మార్చిండ్రో చూడుండ్రి మీరే. అనుకుంటాం కానీ రాష్ట్రం పేరును తెలంగాణ తల్లిని మార్చినోళ్లకు దవాఖానా పేరు మార్చుడు ఒక లెక్కనా చెప్పుండ్రి. రాత్రికి రాత్రే తాండూరు దవాఖానా పేరును kodangal పేరు పెట్టేసిండు సీఎం సారు. ఇక శంకర్ దాదా ఎంబీబీఎస్ సినిమాల శంకర్ దాదోళ్ళ నాయన వస్తుండంటే అప్పటికప్పుడు సెటప్ చేసి దవాఖానా పేరు పెడతారు కదా, అగ్గో అచ్చం అట్లనే చేసిండ్రు తాండూరు కాడ. Kodangalకు మెడికల్ కాలేజీ ప్రకటించిండు కదా సీఎం సారు. ఇక ఆడ దవాఖానా లేదు కాబట్టి తాండూరులున్న దవాఖానకే kodangal జనరల్ దవాఖానా అని పేరు పెట్టిండు. ఎంట్రాన్స్ కాడున్న బోర్డు ప్రభుత్వ జనరల్ ఆసుపత్రి kodangal అని ఫ్లెక్సీలు కడుతుంటే లోకలోళ్ళు చూసి షాక్ అయిండ్రు. ఇదేంది పేరు మారుస్తుండని అడిగితే అక్కడున్న కాంట్రాక్టరు మీకేందిడా అని వాళ్ళ మీదకే గరమయ్యిండు. మా మీదనే రుబాబు చేస్తున్నామని లోకలోళ్ళు జమై ఫ్లెక్సీని దింపేసిండ్రు. చూడుండ్రు ఎట్లున్నదో ముఖ్యమంత్రి గారి వ్యవహారము. కేసీఆర్ సార్ ఉన్నప్పుడు యాదాద్రి జిల్లాకు కేటాయించిన మెడికల్ కాలేజీను Kodangalకు కొంటబోయిండు సీఎం సారు. ఆడ దవాఖానా లేకపోయే వరకు తాండూరులో సర్కారు దవాఖానకే kodangal దవాఖానా అని పేరు పెట్టిండు. ఇక మెడికల్ కాలేజీ ఉండాలంటే మినిమం 220 పడకల దవాఖానా అనుబంధంగా ఉండాలని రూల్ ఉన్నది. దానికోసం నేషనల్ మెడికల్ కమిషన్ వాళ్ళు వచ్చి చెకింగ్ చేస్తారు. వచ్చే వారం వాళ్ళు అత్తమన్నారు. అప్పటికప్పుడు వాళ్ళ తాండూరు దవాఖానాకే kodangal జనరల్ దవాఖానా అని పేరు పెట్టిండ్రు. గట్లుంది మన తెలంగాణ సర్కారు వారి తెలివి.